నమస్కారం, టుడే వీజీఆర్కి స్వాగతం. తిరుపతి జిల్లా డక్కిలి మండలంలోని కాకతీయ డిగ్రీ కళాశాలలో విద్యను అభ్యసిస్తున్న విద్యార్థిని విద్యార్థులకు చట్టాలపై అవగాహన సదస్సును వెంకటగిరి సివిల్ కోర్టు జడ్జి అనుష అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ విద్యార్థుల బాల్యం నుంచి చదువుపై దృష్టి సారించి మంచిది ఉన్నత శిఖరాలను అధిరోహించాలని, చెడు వ్యసనాలకు చెడు సావాసాలను దరిచేరకుండా భారత పౌరులుగా నిలబడి దేశాభ్యుదయానికి ఉపయోగపడాలని అన్నారు. ఇటీవల జరిగిన కోర్టులోని సన్నివేశాలను విద్యార్థులకు విశదీకరించారు. ఈ కార్యక్రమంలో అడ్వకేట్ గాంధీ, కాలేజ్ ప్రిన్సిపాల్ ఈశ్వర్, మండల ఎంఈఓ వెంకటేశ్వర్లు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులతో పాటు విద్యార్థులు పాల్గొన్నారు.
కానీ ఆయన పైకి రావడానికి, ఆయన తలరాతను మార్చుకోవడానికి ఉపయోగపడింది కేవలం చదువు మాత్రమే. సో చదువుకి ఎంత శక్తి ఉందని అంటే ఆయన లైవ్ ఎగ్జాంపుల్. మన తలరాతను మన చేతితో మనం రాసుకోగలము అని అంటే అది కేవలం చదువు వల్ల మాత్రమే సాధ్యమవుతుంది. సో ఏపీజే అబ్దుల్ కలాం గారు అంటారు కదా, నీ తలరాతను మార్చే శక్తి దేనికైనా ఉందంటే అది చేతిలో ఉన్న పెన్నుకి మాత్రమే అని చెప్పేసి అని. సో అది ఇంపార్టెన్స్ ఆఫ్ ఎడ్యుకేషన్. ఇక పేదవాళ్లే పైకి వస్తారంటే లేదు. ఇప్పుడు మన మహాత్మా గాంధీ గారు కానీ, జవహర్లాల్ నెహ్రూ గారు కానీ, ఇందిరాగాంధీ గారు అందరూ చాలా ధనవంతులైన కుటుంబాల నుండి వచ్చారు. కానీ అంత ధనంలో ఉన్నప్పుడు వ్యాపారాలు చేసుకోవచ్చు, లేదా వేరే వృత్తిలోకి వెళ్ళొచ్చు. కానీ వాళ్ళు ఏంటి, ప్రజల కోసం మాత్రమే కష్టపడ్డారు, రాజకీయాల్లోకి వచ్చి ఉన్నారు, దేశ స్వాతంత్రం గురించి కష్టపడి ఉన్నారు. కాబట్టి డబ్బు గురించి కాకుండా మనం ఎలా ఉన్నాము సొసైటీకి, మనం ఎలాంటి ఎగ్జాంపుల్ సెట్ చేస్తున్నాము అనేది మాత్రమే మన స్టాండర్డ్ అయి ఉండాలి. ఇప్పుడు సార్ చెప్పున్నారు, కైని, పాన్ మసాలాలు, చరాలు ఇవన్నీ చాక్లెట్స్ ఫామ్లో అమ్ముతున్నారు డ్రగ్స్ అని చెప్పేసి అని. ఇంకా మీకే ఎక్కువ ఐడియా ఉంటుంది, సినిమాలు చూస్తూ ఉంటుంటారు కదా, అపార్ట్మెంట్లోనే మొక్కలు పెంచుతూ ఉంటారు, సిగరెట్లో రోల్ చేసుకుంటూ ఉంటారు, పౌడర్ ఫామ్లో తీసుకుంటారు, అంటే ఇట్లా ఇన్హేల్ చేస్తూ ఉంటారు, పౌడర్ లాగా వైట్ లాగా ఉంటుంది, పౌడర్ లాగా దాన్ని ఇన్హేల్ చేస్తూ ఉంటారు. ఇట్లా డ్రగ్స్ అనేవి వేరియస్ ఫామ్లో ఉంటుంది మార్కెట్లో. ఇప్పుడు మీకు చిన్న ఎగ్జాంపుల్ కోర్టులో జరిగిందే చెప్తాను. ఒక వ్యక్తి ఉన్నాడు, చెన్నై అతను. తనకి ఏం చెప్తారని అంటే, ఇక్కడ వైజాగ్లో ఉన్న అతను, నువ్వు వెళ్ళి ఒక బ్యాగ్ ఉంది, లగేజ్ బ్యాగ్, దాన్ని అక్కడ నుంచి ఇక్కడికి తీసుకొని రావాలి అని చెప్పేసి అతని టార్గెట్. సో అతను అక్కడ నుంచి ఇక్కడికి తీసుకొని రావాలి ఆ లగేజ్ బ్యాగ్ అని అంటాడు. ఆ బ్యాగ్లో ఏముందో అతనికి తెలియదు, సీల్ ఓపెన్ చేయడానికి లేదు. కానీ అందులో ఏముందని అంటే డ్రగ్స్. మనకు తెలుసు కదా, గంజాయి అనేది ఎట్లా మొక్క నుంచే తయారు చేస్తారు. సో ఆ వీటిని ఏం చేస్తున్నారంటే డ్రై చేసి బ్యాగ్లో పెట్టేసి ప్యాక్ చేసి పంపించేస్తూ ఉన్నారు. ఇప్పుడు వైజాగ్లో ఉన్నది చెన్నైకి రీచ్ అవ్వాలి. సో ఇప్పుడు ఒక మనిషి డైరెక్ట్గా తీసుకెళ్తే వెంటనే అనుమానం వస్తుంది. అంటే మధ్యలో ఒక 10-15 మంది చేతులు మారుతుంది. ఇప్పుడు ఇక్కడ నుంచి వెంకటగిరికి రావాలి, చెన్నై నుంచి వెంకటగిరికి రావాలి, ఒక వ్యక్తి వస్తాడు. మళ్ళీ వెంకటగిరి రైల్వే స్టేషన్ నుంచి తర్వాత నెల్లూరుకి మారుతుంది, అక్కడ నుంచి తర్వాత గుంటూరు, విజయవాడ, తర్వాత లాస్ట్కి వైజాగ్ చేరుతుంది అనమాట. సో ఇలా ఏమంటారంటే మనకి ఇక్కడ నుంచి ఒక స్టేషన్ నుంచి ఇంకో స్టేషన్కి తీసుకెళ్ళడానికి అతనికి కేవలం 5,000 రూపాయలు ఇస్తారు. బ్యాగ్లో ఏముందో తెలియదు. ఒకవేళ అందులో ఉన్నది ఓపెన్ చేసినా, పోలీసులు వచ్చి పట్టుకున్నా కానీ అతని జీవితం ఏమైతే అతనికి తెలియదు. కేవలం ఒక 5,000 రూపీస్ ఇస్తారు కాబట్టి ఆ 5,000 రూపాయల గురించి అతను తన జీవితాన్ని రిస్క్లో పెట్టాడు. ఇప్పుడు అతను దొరికాడు. దొరికిన తర్వాత ఏమైంది, ఒక 4 నెలలు జైల్లో ఉన్నారు. డ్రగ్స్ కేసు కాబట్టి అంత త్వరగా బయటికి వెళ్ళరు కదా. అందులో రేవ్ పార్టీస్ అని ఇవంతా టీవీలో మీకు తెలిసిందే కదా, సెన్సేషన్ అవుతూ ఉంటుంది. సో ఒక 4 నెలలు అతను బయటికి రాలేదు. సరే, 4 నెలల తర్వాత వాళ్ళ అమ్మ చాలా పేదవాళ్ళు చెన్నైలో. తన ఇల్లు తాకట్టు పెట్టి పొలము అంతా అమ్మేసి తీసుకొని వెళ్ళి బెయిల్ ఇప్పించేసి ఒక ఇద్దరు షూరిటీలు పెట్టి అతను జైల్లో నుంచి బయటికి తీసుకొచ్చేసింది. బయటికి తీసుకొచ్చినాక, బిడ్డ నువ్వు ఇదంతా ఇంకా చేయమాకు, వదిలేసేయి, వాళ్ళు ఇచ్చే 5,000 10,000కి నువ్వు 4 నెలలు జైల్లో ఉంటే మేమందరం ఏమైపోతామని చెప్పేసి అని వాళ్ళ మదర్ అతనికి ఎక్స్ప్లెయిన్ చెప్పి అతను వాళ్ళ ఒక పెద్ద గ్యాంగ్ ఉంది.
ఇవ్వమ్మా. పక్క.
వాళ్ళు ఏం చేశారని అంటే, నువ్వు బ్యాగ్ తీసుకురాలేదు, నువ్వు కావాలని పోలీసులకి ఇన్ఫార్మ్ చేసి మా మెటీరియల్ అంతా నువ్వు సప్లై చేయకుండా ఆపేశావు, మొత్తం బిజినెస్కి లాస్ వస్తుందని అతన్ని అక్కడ చంపేశారు. సో ఇప్పుడు మన పోలీసులు ఏంటి, కేసు పెట్టినప్పుడు అతన్ని తీసుకొని రావాలి కదా. రెండోసారి అతన్ని తీసుకోవడానికి వెళ్ళినప్పుడు చనిపోయాడమ్మా, చంపేశారంటే ఎవరైతే కాంట్రాక్ట్ ఇచ్చారో ఈ డ్రగ్స్ కోసం అని చెప్పేసి అని, ఇతను డెలివరీ చేయలేదు కాబట్టి అతన్ని చంపేశారు అన్నారు. కేవలం 5,000 రూపీస్ కోసమే అతను చనిపోయాడు. అతనికి ఏముందో తెలియదు. సో నేను చెప్పేది ఏమని అంటే, మీకు అలానే వస్తుంది, అనుమానం కూడా రాదు. దీనిలో ఏముంది, దీనిలో ఏముండడం వల్ల నాకు ఇంత బెనిఫిట్ ఇస్తున్నారు, అంటే ఇది చేయడం వల్ల నాకు ఎందుకు ఇంత లాభం ఇస్తున్నారు అనే థాట్ మనకు రాదు. చేస్తే డబ్బులు వస్తాయి, ఏదో మూవీకి వెళ్దాము, ఫ్రెండ్స్తో రెస్టారెంట్కి వెళ్దాము అన్న థాట్ మాత్రమే వస్తుంది. కానీ కిటికీలో నుంచి వచ్చి చాలా సైలెంట్గా ఇచ్చేస్తారు. మీకు అనుమానం కూడా రాదు. ఏదో ఒక క్యాజువల్గా ఒక కవర్ ఇవ్వమంటున్నారు, బస్సులో ఉన్న వ్యక్తి అనుకుంటున్నారు. కానీ ఇలాంటివి దొరికినప్పుడు ఏమవుతుంది అంటే మీ లైఫ్ స్పాయిల్ అవుతుంది. సో ఏమనంటే మీకు కొంచెం అనుమానం వచ్చేస్తారు, లైఫ్ స్పాయిల్ అవుతుంది. సో దీనివల్ల ఏంటంటే మనకి మన ఊళ్ళో రెప్యుటేషన్ పోతుంది, మన వల్ల పిల్లలు ఇలా ఇలా ఇలా. సో నేరం అనేది ఎలా వస్తుంది అనేది కూడా తెలియదు. సో అందుకని మేము ఏమంటే యూత్కి స్పెషల్గా అవేర్నెస్ క్రియేట్ చేస్తాము. ఏమనంటే ఇది సప్లై జరుగుతుంది బయట, కానీ అది మీకు అనుమానం రాదు. ఎందుకంటే యూత్ని ఎందుకు టార్గెట్ చేస్తా ఉన్నారు అంటే ఫస్ట్ ఎవరికి అనుమానం రాదు, లేదా ఒకవేళ వెంటనే బయటకు తీసుకురావచ్చు. సో వాళ్ళు కూడా ఎక్కడో మా